శ్రీకర్ని కోర్టుకు తీసుకొస్తారు. ఆ సమయంలో నిహారిక వాళ్ళ లాయర్ నిహారిక వాళ్ళ వైపు చూసి సంతోషంగా సైగ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జడ్జి గారు, శ్రీకర్ గారు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా మిస్టర్ సత్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో సత్య లేచి నుంచొని ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక అవని ఏడుస్తూ లేచి నుంచొని, జడ్జి గారు నా భర్త ఏ తప్పు చేయలేదు, నా భర్తకు శిక్ష వేయొద్దు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అతను నీ భర్త అయ్యుండొచ్చు, నీ భర్త తప్పు చేయలేదని నువ్వు నమ్మొచ్చు, కానీ కోర్టుకు కావాల్సింది ఆధారాలు. నీ భర్త తప్పు చేయలేదు అని నిరూపించడానికి ఆధారాలు తీసుకొస్తేనే నీ భర్తకు శిక్ష పడకుండా ఉంటుంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. ఇక నిహారిక కృష్ణబాబులు సంతోషపడుతూ ఉంటారు. ఇక అవని ఏడుస్తూ ఉంటుంది. వేదవతి, ప్రసాదరావు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ సమయంలో జడ్జి గారు కేసు పూర్వాపరాలు పరిశీలించి ముద్దాయి శ్రీకర్ వికాస్ని చంపాడని నిరూపించబడింది కాబట్టి శ్రీకర్కి శిక్ష పడటం అవుతుంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటారు. వద్దు జడ్జి గారు, శ్రీకర్కి శిక్ష వేయొద్దు అని సత్య చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.